మనసున్న మారాజు తాతిరెడ్డి తులసిరెడ్డికి ఘనంగా పుట్టినరోజు వేడుకలు. న్యాయవాదిగా, రాజకీయ నాయకునిగా, దైవ భక్తుడిగా గుర్తింపు. పేదలు, రైతులు, కార్యకర్తలు బాగుండాలి. రైతులు ఆనందంగా ఉంటే దేశం ఆనందంగా ఉంటుంది. అభిమానుల కోలాహలం ముందు కేక్ కటింగ్. కేకులు, శాలువాలు, గజమాలలు, పూలదండలతో ముంచెత్తుతున్న అభిమానులు. నంద్యాల, జూన్, NNTV NEWS. దేశంలో రైతులు, పేద ప్రజలు, కార్యకర్తలు ఆనందంగా జీవించాలన్నదే ఆయన ధ్యేయం. రైతులు ఆనందంగా ఉంటేనే దేశంలో నివసిస్తున్న ప్రజలు ఆనందంగా ఉంటారనేది ఆయన నమ్మకం. సృష్టిలో జన్మించిన ప్రతి ఒక్కరూ వచ్చే అవకాశాలతో పది మందికి న్యాయం చేస్తే ఆ భగవంతుని కృపాకటాక్షాలు లభిస్తాయని గట్టిగా నమ్మే స్వభావం ఆయనది. సమాజంలో ఎవరైనా ఏదైనా ఒక రంగంలో మాత్రమే పేరు ప్రఖ్యాతలు వస్తాయనేది సత్యం. ఒకే ఒకరికి మూడు రంగాల్లో అభిమానులు ఉండటం అరుదు. మూడు రంగాల్లో మచ్చలేని మనసున్న మహారాజు సీనియర్ న్యాయవాది, రాష్ట్ర మార్క్ ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి అని చెప్పవచ్చు. సామాన్య రైతు కుటుంబంలో జన్మించి చిన్నతనం నుంచే తల్లిదండ్రులు నేర్పించిన క్రమశిక్షణ ఆయనను ఇంతవాడిని చేసింది. చిన్నతనంలో చదువుకుంటూ తండ్రితో పాటు పొలాల్లో తిరుగుతూ పంటలు ఎలా పండించాలి, రైతులు పడుతున్న బాధలు కల్లారా చూశారు. ఆయన పుట్టిన గ్రామంలో ఎందరో పేద ప్రజలు పడుతున్న కష్టాలను కల్లారా చూసి చలించిపోయాడు. చిన్న వయస్సులోనే ఎవరికైనా సహాయం చేయాలన్న ఆలోచన ఉండేది. చిన్నతనం నుంచే పేదవారికి సహాయం చేయాలని, న్యాయవాది కావాలని మనసులో అనుకున్నారు. ప్రధానంగా ఆయనకు వీటితో పాటు దైవభక్తి అధికంగా ఉండటంతో ఆ దేవదేవుడు శివయ్య మూడు రంగాల్లో ఆయనకు పేరు తెచ్చిపెట్టారని చెప్పుకోవడం విశేషం. కాలానికి అనుగుణంగా చిన్నతనంలో మనసులో అనుకున్న విధంగా న్యాయవాది వృత్తిలో రాణించారు. పేద ప్రజలకు న్యాయం చేశారు. రైతులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఆశపడిన నమ్ముకుని పనిచేసిన నేతలు అడుగడుగునా అడ్డుకోవడంతో ఆ పార్టీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరారు. గతంలో గ్రామ సర్పంచ్గా గెలుపొంది గ్రామ ప్రజల మన్ననలు పొందారు. టీడీపీలో చేరడం, ఎన్నికలు రావడంతో నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా ఎన్ఎండి ఫారూక్, పార్లమెంట్ అభ్యర్థిగా బైరెడ్డి శబరీలను అధిష్టానం ప్రకటించడంతో వారిద్దరి విజయానికి కీలక పాత్ర పోషించారు. ఎన్నికల్లో చురుకుగా పాల్గొనడంతో అధిష్టానం దృష్టిలో పడ్డారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించడంతో తులసిరెడ్డికి రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ పదవి వరించింది. ఆనాటి నుంచి రాజకీయంగా నలిగిపోతున్న కార్యకర్తలకు భరోసాగా ఉన్నారు. రైతులు పండించిన పంటలకు సాగునీరు లేకపోవడంతో అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్లడంతో వెలుగోడు రిజర్వాయరు నుంచి తెలుగు గంగకు నీళ్లు వచ్చేందుకు కృషి చేశారు. మరోవైపు జొన్న రైతులు సమస్యలను గుర్తించి మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయించారు. రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాలు సందర్శిస్తూ పలువురి పీఠాధిపతుల ఆశీర్వాదాలు పొందుతున్నారు. గ్రామంలో దేవాలయాలు జీర్ణోద్ధరణ స్థితిలో ఉన్న వారిని పునర్నిర్మాణం చేసి మూడు రోజులు పాలు దేవతామూర్తులను ప్రతిష్ఠించారు.
దేవాలయంలో మరకత లింగం ప్రతిష్ఠ చేసి ఎందరో భక్తులకు గ్రామంలోని అందరి సహాయ సహకారాలతో అన్నదానం చేశారు. దేవుడి అనుగ్రహం ఉండటం వల్లే న్యాయవాదిగా, రాజకీయ నాయకునిగా, దైవ భక్తుడిగా పేరు రావాలంటే ఎంతో అదృష్టం చేసి ఉండాలి. ఈరోజు ఆయన జన్మదినం కావడంతో అన్ని వర్గాల అభిమానులు గజమాలలు, పూలదండలు, కేక్ కటింగ్, శాలువాలు కప్పుతూ మిఠాయిలు తినిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. సాయంత్రం భారీ గజమాలతో పాటు భారీ కేక్ కటింగ్ చేయనున్నారు. యువత ఆయన పుట్టినరోజు సందర్భంగా టపాసులు కాల్చుతూ అభిమానాన్ని చాటుకున్నారు. తన పుట్టినరోజు సందర్భంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, వారి వెంట వచ్చిన బంధువులందరికీ అన్నదానం చేశారు. ఎందరో మనసుల హృదయాలు గెలుచుకున్న ఆయన కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని పురోహితులు దీవించారు.